రైట్, డీటెయిల్స్ చూద్దాం. లాస్ ఏంజలస్ కార్చిచ్చు ఆ నగర వాసులకి తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. నగరం మొత్తం అగ్నికి ఆహుతైంది. మృతుల సంఖ్య పదికి చేరింది. సందట్లో సడేమిలాల ఖాళీగా ఉన్న ఇళ్ల నుంచి విలువైన వస్తువుల్ని లూటీ చేసే గ్యాంగ్లు తయారయ్యాయి. దీంతో అధికారులు రంగంలోకి వెంటనే కర్ఫ్యూ విధించారు. స్థానిక రెసిడెంట్స్ భద్రతకి అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నామని అధికారులు చెప్పారు. అయితే మంటలు మాత్రం ఎందుకు అదుపులోకి రావడం లేదు. దీంతో వేలాది మంది తమ ఇళ్లని ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకి తరలిపోతున్నారు. ప్రస్తుతం లాస్ ఏంజలస్ కౌంటీలోని కోస్టల్ పాలిసేడ్స్ లో పరిస్థితి దారుణంగా ఉంది. ఇక్కడ అధికారిక లెక్క ప్రకారమే పదివేల స్ట్రక్చర్స్ దెబ్బతిన్నాయని చెప్తున్నారు. ఇక్కడ సుమారు లక్ష ఎనభై వేల మందిని ఖాళీ చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. కాగా ప్రజలు తమ వెంట అత్యవసరమైన వస్తువులు తీసుకుని బయటపడుతున్నారు. లాస్ ఏంజలస్ మొత్తానికి చూస్తే సుమారు లక్ష ఇళ్లకి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. లాస్ ఏంజలస్ కార్చిచ్చు మాత్రం తన మన పని చేరుకోకుండా అందరినీ రోడ్డున పడేసింది. హాలీవుడ్ టాప్ స్టార్స్ ఇళ్లని కూడా వదిలిపెట్టకుండా కట్టుబట్టలతో రోడ్డును నిలబెట్టింది కార్చిచ్చు. ఇక భవంతులు కోల్పోయిన స్టార్స్ విషయానికి వస్తే Mandy Moore, Anna Faris, Milo Ventimiglia, Paris Hilton, Jeff Bridges, Bozoma Saint John, Mel Gibson, Billy Crystal, James Wood, Diane Warren లాంటి సెలబ్రిటీలున్నారు.